అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి halwa అండి. మనకు ఇంట్లో ఎప్పుడైనా దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడైనా, మామూలుగా ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు ఒకరు కొబ్బరికాయ కొట్టేసి కూడా చేసుకోవచ్చు. చుట్టాలు వచ్చినప్పుడైనా కానీ, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడైనా కానీ ఈజీ ఈజీ అండి చేసుకోవడము. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది ప్రాసెస్ ఎట్లా అనేది స్కిప్ చేయకపోతే మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది. దానికి కావలసిన పదార్థాలు: హాఫ్ కొబ్బరికాయ తీసుకోవాలండి.
ఇది మిక్సీ చేసి పెట్టుకున్నాను నేను. ఇది ఒక కప్పు అయింది. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక పెద్ద సగం కప్పు, ఇంచుమించు కప్పు రవ్వతో ఇది కలిపేస్తే ఇది క్వాంటిటీ సేమ్ వస్తుంది. ఒక కప్పు బెల్లం, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, కొద్దిగా కాజు, ఒక కప్పు పాలు. ఇవి పాలు కాగబెట్టిన పాలేనండి. కొద్దిగా ఇలాచీ పౌడర్. వీటికి కావాల్సిన పదార్థాలండి, halwaకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు నేను ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని గీ వేసుకోవాలండి. నేను రెండు టేబుల్ స్పూన్లు గీ వేసుకుంటున్నాను. ఇది గీ వేడైందండి, దాంట్లో కాజు వేసేసుకోవాలి. కాజు ఫ్రై అయిందండి. ఇది బౌల్లోకి తీసేసుకుందాం. కాజు ఫ్రై అయింది. దీంట్లోకే ఇప్పుడు ఇదే గీలో ఇది రవ్వ ఫ్రై చేసుకుందాం. రవ్వ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం.
పక్కన వేరే గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకొని ఇది బెల్లం కరిగించుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి కరిగించుకో. రవ్వ ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుందాం. ఇట్లా మూత పెట్టేసి ఫ్రై చేసుకుందాం. సైడ్కి గిన్నెలో బెల్లం వేసి వాటర్ వేసి కరగబెట్టినాం కదండి, ఇది మొత్తం బెల్లం కరిగిపోయింది. సరేనా? ఇది కొబ్బరి ఫ్రై అయిందండి. దీంట్లో రవ్వ కొబ్బరి ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి పాలు యాడ్ చేసుకుందాం. కొద్దిగా పాలల్లో కుక్కు కానిద్దాం కొబ్బరి రవ్వ. మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇది మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని దీంట్లో పోసేసుకుందాం. ఇలా జాలితో ఊడబట్టుకోండి, ఎందుకంటే ఏదైనా బెల్లంలో కొంచెం ఏదైనా ఉంటే రాళ్ళు అట్లా చెత్త ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. మీరు న్యాచురల్గా ఇదే ఇట్లనే ఉండాలి అంటే ఇట్లనే ఉంచేసుకోండి, లేకపోతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఆరెంజ్ కలర్ అయినా ఎల్లో కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు కలర్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, మేమైతే వేయట్లేదు, ఎందుకంటే ఇట్లనే న్యాచురల్గా ఉంటుంది కదా, అందుకని వేయట్లేదు. ఓకే, కొద్దిసేపు మూత పెట్టేసి ఉడికించుకుందాం.
ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తాం. ఇప్పుడు ఇలాచి పొడి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఘీ యాడ్ చేద్దాం. రెడీ అయిందండి పచ్చి కొబ్బరి halwa. దీన్ని సర్వ్ చేసుకో. పచ్చి కొబ్బరి halwa రెడీ అయిందండి. పైన కాజు వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మన ఇంట్లో ఉన్న ఐటెంతోటే ఈజీగా స్వీట్ రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, ట్రై చేసి తినండి. మరీ ఎక్కువ స్వీట్గా కూడా ఏమి ఉండదండి. నేను నార్మల్గానే స్వీట్ చెప్పిన మీకు. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసేసుకోండి, ఇంకా కొంచెం ఎక్కువ బెల్లం వేసేసుకోండి. ఇది చక్కెరతోటి కూడా చేసుకోవచ్చండి. బలం మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా బలంగా ఉంటుంది కదా. కొబ్బరి అంటే కొబ్బరి బెల్లం రెండు కూడా బలమే కదా. దాంట్లో నెయ్యి యాడ్ అయింది కదా. హెల్త్కు హెల్త్, టేస్ట్కి టేస్టీ.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. South north Atha Kodallu. Thank you. Bye.